ఖతర్ రాజధాని దోహాలో మంత్రి నారాయణ నేతృత్వంలోని బృందం పర్యటించింది. దోహా స్పోర్ట్స్ సిటీలో Khalifa International Stadium, Aspetar Sports Hospital, Aspire అకాడమీని మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించారు. 250 హెక్టార్ల విస్తీర్ణంలో విస్తరించిన ఈ స్పోర్ట్స్ సిటీ అంతర్జాతీయ క్రీడలకు గమ్యస్థానంగా నిలిచింది. 2006లో ఏషియన్ గేమ్స్ నిర్వహణలో దోహా స్పోర్ట్స్ సిటీ క్రీడా మౌలిక సదుపాయాలకు ప్రపంచస్థాయి గుర్తింపు వచ్చింది. ఆసియాలోనే తొలి స్పోర్ట్స్ మెడిసిన్ హాస్పిటల్గా ఆస్పిటర్ నిలిచింది. ఇలాంటి అంతర్జాతీయ అనుభవాన్ని అమరావతిలో నిర్మించబోయే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి ఎలా ఉపయోగించుకోవాలనే అంశంపై దోహా అధికారులతో మంత్రి నారాయణ విస్తృతంగా చర్చించారు. అభివృద్ధి అంటే మాటల్లో కాదు, చేసి చూపించడమే అన్నదానికి ఈ పర్యటన ఒక ఉదాహరణగా నిలిచింది. ఖతర్ రాజధాని దోహాలో మంత్రి నారాయణ నేతృత్వంలోని బృందం పర్యటించింది. దోహా స్పోర్ట్స్ సిటీలో Khalifa International Stadium, Aspetar Sports Hospital, Aspire అకాడమీని మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించారు. 250 హెక్టార్ల విస్తీర్ణంలో విస్తరించిన ఈ స్పోర్ట్స్ సిటీ అంతర్జాతీయ క్రీడలకు గమ్యస్థానంగా నిలిచింది. 2006లో ఏషియన్ గేమ్స్ నిర్వహణలో దోహా స్పోర్ట్స్ సిటీ క్రీడా మౌలిక సదుపాయాలకు ప్రపంచస్థాయి గుర్తింపు వచ్చింది. ఆసియాలోనే తొలి స్పోర్ట్స్ మెడిసిన్ హాస్పిటల్గా ఆస్పిటర్ నిలిచింది. ఇలాంటి అంతర్జాతీయ అనుభవాన్ని అమరావతిలో నిర్మించబోయే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి ఎలా ఉపయోగించుకోవాలనే అంశంపై దోహా అధికారులతో మంత్రి నారాయణ విస్తృతంగా చర్చించారు. అభివృద్ధి అంటే మాటల్లో కాదు, చేసి చూపించడమే అన్నదానికి ఈ పర్యటన ఒక ఉదాహరణగా నిలిచింది.